భారత్లో పాకిస్తాన్ చేయిస్తున్న గూఢచర్యం గుట్టు వీడింది. భారత రక్షణ బలగాలు, నిఘా సంస్థలు దేశంలో టెర్రరిస్టుల నెట్వర్క్తో పాటు విదేశీ గూఢచారుల కార్యకలాపాలపై కూడా ఓ కన్నేసుంచాయి. హర్యానా హిసార్కు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ ఎంబసీ తరఫున ఇండియాలో పనిచేస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. వారం రోజులుగా పాకిస్తాన్కి భారత రక్షణ రహస్యాలు పంపుతున్న ఆరుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో ఈ అరెస్టులు జరిగాయి. పాకిస్తాన్కి భారత రక్షణ రహస్యాలు చేరవేస్తున్నారనే సమాచారంతో హర్యానా హిసార్కు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాని పోలీసులు నిన్న అరెస్ట్ చేశారు. జ్యోతికి పాకిస్తాన్ గూఢచార్య సంస్థలు ఐఎస్ఐతో సంబంధాలున్నట్లు విచారణలో తెలిసింది. భారత రక్షణ రహస్యాల్ని జ్యోతి పాకిస్తాన్కు చేరవేస్తోంది. కోర్టు జ్యోతిని ఐదు రోజుల జ్యుడిషియల్ రిమాండ్కి పంపింది. అసలు యూట్యూబర్ జ్యోతికి పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలు ఎలా ఏర్పడ్డాయి? ఈ క్రమంలో అసలు యూట్యూబర్ జ్యోతికి పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలు ఎలా ఏర్పడ్డాయి? జ్యోతి పాకిస్తాన్ వెళ్ళడానికి సహకరించింది ఎవరు? పోలీసుల విచారణలో జ్యోతి ఏం చెప్పింది? ఒకసారి ఆ వివరాలు చూద్దాం. ఇక పాకిస్తాన్ గూఢచారిగా ఎలా మారింది? జ్యోతి మల్హోత్రాకి పాకిస్తాన్ వీఐపీ ట్రీట్మెంట్ ఎలా ఇచ్చింది? మనమైతే ఇది చూడడానికి ముందు ఒకసారి ఫస్ట్ బాక్స్లో చూస్తున్నాం. పాకిస్తాన్ హై కమిషన్ ఇచ్చిన విందులో జ్యోతి ఉండి మాట్లాడుతున్న దృశ్యం మనం చూస్తున్నాం. ఇది పాకిస్తాన్ హై కమిషన్ ఇచ్చింది విందు. ఆ డిన్నర్లో బహిరంగంగానే ఆమె వెళ్ళింది, పాల్గొంది, మాట్లాడుతోంది. ఇక్కడ ఒక యూట్యూబర్ అయిన ఆమె అక్కడికి ఎలా వెళ్ళింది? ఎస్, ఇప్పుడు మనం చూస్తున్నాం వరుసగా క్వశ్చన్స్. పాకిస్తాన్ గూఢచారిగా ఎలా మారింది? జ్యోతి మల్హోత్రాకి పాకిస్తాన్ వీఐపీ ట్రీట్మెంట్ ఇచ్చింది. పాకిస్తాన్ వచ్చి వెళ్ళడానికి అడ్డంకులు లేకుండా అనుమతులు ఇచ్చింది. జ్యోతికి పాకిస్తాన్ పోలీసులు భద్రత కూడా ఇచ్చారు. హై ప్రొఫైల్ పార్టీలో పాక్ ఎంబసీ అధికారుల్ని జ్యోతి కలిసింది. ఇవన్నీ ఎలా, ఎందుకు? ఇక పాకిస్తాన్తో లింకులను ఒకసారి చూద్దాం. పాక్ ఐఏఎస్ అధికారి డానిష్తో ఇండోనేషియా పర్యటనకు జ్యోతి వెళ్ళింది. నేపాల్ యాత్రలో కూడా ఐఎస్ఐ అధికారుల్ని కలిసింది జ్యోతి. నేపాల్లో భారత రక్షణ రహస్యాలు అక్కడి ఐఎస్ఐకి ఇచ్చింది జ్యోతి. ఢిల్లీ పాక్ ఎంబసీలో చైనా అధికారుల్ని కలిసింది జ్యోతి. అలాగే పాక్ ఐఎస్ఐ గుట్టు రట్టేలా అయిందో ఒకసారి చూద్దాం. యూట్యూబర్ జ్యోతి అరెస్ట్తో ఈ ఐఎస్ఐ గుట్టు రట్టయింది. రెండు వేల ఇరవై మూడు నుంచే పాక్ ఐఎస్ఐతో టచ్లో ఉంది జ్యోతి మల్హోత్రా. ఆ విషయాన్ని గుర్తించారు అధికారులు. పాకిస్తాన్ని ప్రశంసిస్తూ ఇన్స్టాగ్రామ్లో జ్యోతి వీడియోలు చేసింది, వాటిని గుర్తించారు. జ్యోతి నుంచి భారత రక్షణ రహస్యాలు సేకరించింది ఐఎస్ఐ. ఐఎస్ఐకి భారత్ సమాచారం ఇచ్చినందుకు గాను జ్యోతికి భారీగా నగదు బహుమానం అందింది.
ఇక పాకిస్తాన్ గూఢచర్య సంస్థలతో టచ్లో ఉంది జ్యోతి. రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ హైకమిషన్కి వెళ్ళింది. భారత సైన్యానికి సంబంధించిన కీలక సమాచారాన్ని జ్యోతి పాకిస్తాన్కు చేరవేశారన్న ఆరోపణలున్నాయి. ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పాక్లో పర్యటించినప్పుడు చిత్రీకరించిన వీడియోల్ని జ్యోతి షేర్ చేశారు. ఆ వీడియోల్లో పాకిస్తాన్లోని ప్రదేశాలతో పాటు ఆ దేశంపై ప్రశంసలు కురిపించడం కూడా మనం చూస్తాం. ఇక పాకిస్తాన్ వెళ్ళినప్పుడు అక్కడ ఎంబసీ అధికారి డానిష్ని జ్యోతి కలిసింది. అతడే ఆమెకు పాకిస్తాన్ విజిట్ చేయడానికి వీసాని ఇప్పించాడు. పాకిస్తాన్ని ప్రజలు మంచివారని, పాకిస్తాన్లోని ప్రదేశాల్ని ఆ దేశాన్ని ప్రశంసిస్తూ వీడియోలు రూపొందించాలని డానిష్ జ్యోతి మల్హోత్రాని కోరాడు. రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ హైకమిషన్ వెళ్ళిన జ్యోతి పాక్ ఐఎస్ఐ అధికారుల్ని కలిసింది. అక్కడే భారత్కు సంబంధించిన రక్షణ సమాచారాన్ని సేకరించి తమకివ్వాలని పాకిస్తాన్ గూఢచార్య సంస్థలు జ్యోతిని కోరాయి. దీనికోసం జ్యోతికి అవసరమైన శిక్షణ కూడా ఇచ్చాయి పాక్ గూఢచార్య సంస్థలు. ఆమెకు చేరవేసిన కీలక సమాచారానికి బహుమతిగా పాకిస్తాన్ వెళ్ళినప్పుడు జ్యోతికి పాకిస్తాన్ నిఘా వర్గాల అధికారులు వీఐపీ ట్రీట్మెంట్ ఇచ్చేవి. భారీగా డబ్బు కూడా ముట్టజెప్పేవారు. సాధారణ వ్యక్తులు పాకిస్తాన్ వెళ్ళాలంటే వీసా సాధించడం చాలా కష్టమైన పని. ఒకవేళ అక్కడికి వెళ్ళినా నిర్దేశిత ప్రాంతాల్లోనే పర్యటించాలి అన్న చాలా ఆంక్షలుంటాయి. కానీ జ్యోతికి మాత్రం ఈ విషయంలో ఎలాంటి అడ్డంకులు ఉండేవి కావు. అంత స్వేచ్ఛ ఇచ్చారు వాళ్ళు. స్వయానా పాకిస్తాన్ పోలీసులే జ్యోతి ఎక్కడ పర్యటించినా భద్రత కల్పించేవారు. పాకిస్తాన్లో జ్యోతి బస చేసేందుకు ఏర్పాట్లు కూడా ఐఎస్ఐ చేసేది. పాక్ అధికారులతో అంటకాగిన జ్యోతి మల్హోత్రా పహల్గామ్ దాడికి కూడా పరోక్షంగా సహకరించిందా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఆమె ఇన్స్టాగ్రామ్లో కొన్ని షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. ఉగ్రవాదులు నరమేధం సృష్టించిన పహల్గామ్ని జనవరిలో సందర్శించింది జ్యోతి మల్హోత్రా. రద్దీగా ఉండే ఆ టూరిస్ట్ స్పాట్ గురించిన సమాచారాన్ని కూడా పాకిస్తాన్కి చేరవేసుంటుందని అనుమానిస్తున్నారు. మనం టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాం. జ్యోతి మల్హోత్రా ఒక ఫోటో పోస్ట్ చేసింది ఫ్రెండ్తో ఇన్స్టాలో. ఈ ఫోటో ఏంటంటే అది పహల్గామ్, ఎక్కడైతే నరమేధం జరిగిందో ఆ ప్రాంతమే పహల్గామ్. ఈ పహల్గామ్కి జనవరిలో వెళ్ళింది జ్యోతి. ఈ నరమేధం జరిగింది ఏప్రిల్లో. అంటే పాకిస్తాన్ ఐఎస్ఐతో అంటకాగుతున్న ఈమె మరి పహల్గామ్ దాడికి ఏమన్నా సహకరించిందా? ఈ ఫోటోను చూసే ఇప్పుడు అధికారులు డౌట్ పడుతున్నారు. బట్ విచారణలో అన్నీ తెలుస్తాయి.